రెండు జిల్లాల మధ్య చిచ్చుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. శ్రీశైలం మార్కాపురం జిల్లాల ఏర్పాటుపై ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి స్పందించారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ ఈ డిమాండ్ రెండు జిల్లాల మధ్య చిచ్చుపెట్టే విధంగా ఉందని ఆయన అన్నారు. మార్కాపురం జిల్లా ఏర్పాటుకు ఉపసంఘం ఇప్పటికే కార్యక్రమం చేపట్టిందని, అతి త్వరలో అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ఈ క్రమంలో శ్రీశైలం నంద్యాల జిల్లాలోనే ఉంటుందని మంత్రి పరోక్షంగా సూచించారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గతంలో పార్టీ చెప్పిన విధంగా ఈరోజు మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించినటువంటిది ప్రతిపాదనలు వచ్చాయి. కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టే విధంగా శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం, ఈ శ్రీశైలాన్ని కూడా వివాదాలకు లాగడం మంచిది కాదు. ఇక్కడ ప్రజలెవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. మనం ఉన్నటువంటి దాన్ని ఎలా చేయాలనే దాని మీద మంత్రివర్గం వెళ్తుంది కాబట్టి ఒక వ్యక్తిగత కోసం మీడియా ద్వారా దుష్ప్రచారాలు చేయొద్దు. ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి వెళ్తాయి. మంత్రివర్గ ఉపసంఘం పరిశీలన చేస్తుంది. కొత్త జిల్లాలో మనం పెట్టిన ప్రతిపాదన ఏంటంటే మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరితోటి పశ్చిమంలో మార్కాపురం జిల్లా ప్రతిపాదించాం. అంతేకాకుండా ఇక్కడ శ్రీశైలాన్ని వివాదాల్లో లాగటం ఇట్లాంటి ప్రయత్నం చేయొద్దు. ఇప్పుడు ఒక కమిటీ ఉంది, కమిటీ నిర్ణయం.